ఇళ్ళు ఉంటాయి. అదే ఐదు వందల ఇళ్ళు ఉంటే ఒక్క వెంట అవుతుంది, ఇదే ఒక లెక్కలో తగ్గుతుంది, అంటే సగం వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ బేసిక్ సమస్య ఎక్కడ వస్తున్నదంటే వాలంటీర్ పరిస్థితి, ఇదే వీళ్ళ పరిస్థితి ఏంటి, రేషన్ డీలర్ పరంగా సంతోషం, వాళ్ళకేమీ ఉపాధి తీసేలా, వాళ్ళని స్టాక్ పాయింట్గా పెట్టేశారు, పైన తినేది ఆగిపోయింది.
హ్మ్.
ఇదివరకు ఏంటి రేషన్ వాళ్ళు వాళ్ళు అమ్ముకునేవాళ్ళు, అది వాళ్ళని తిననీయకుండా ఈ ఎండియు వాళ్ళు తిన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ రేషన్ షాప్ అతను తింటాడు, అది వాళ్ళు సంతోషపడదాం అనుకునే లోపు మళ్ళీ వాళ్ళు ఇస్తట్లో నుంచి సగం లాగేస్తున్నారు ఇంకో రేషన్ డీలర్ని పెట్టి.
మళ్ళీ. హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
ఇంకో డీలర్ పెట్టడం అంటే ఈ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళని పెట్టుకోవడం.
అంతే. అవును.
ఇక్కడ ఒక సింపుల్ లాజిక్ ఏంటంటే ఓ వే ఓ పదివేలు పదిహేను వేలు సంపాదించే ప్రతి దాంట్లో నలుగురికి పంచుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan ఏం చేశాడు, రేషన్ వాళ్ళు తింటున్నారు కాబట్టి తన వైసీపీ మద్దతుదారులైనటువంటి వాళ్ళకి ఎండియూలు ఇచ్చి వీళ్ళతో తిని ఇలా చేశాడు.
హ్మ్. హ్మ్. అవును.
అందులో వాటా వీళ్ళకి వచ్చేటట్టు, డీలర్ కమిషన్ డీలర్ పైన వచ్చేది వీళ్ళు తినేటట్టు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మళ్ళీ దాన్ని డీలర్కి పంపించి సగం సగం చేశాడు. ఎందుకంటే jagan ఎందుకు డీలర్లకు ఇవ్వలేదు, డీలర్లు అందరూ తెలుగుదేశం వాళ్ళు పెట్టుకున్న డీలర్లే అని jagan ఆ సిస్టమ్కి బదులు ఇది పెట్టాడు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ డీలర్లకు ఇస్తూ ఇంకొక నాలుగు వందల మందికి తెలుగుదేశం వాళ్ళకి బెనిఫిట్ చేసి పెట్టడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక డీలర్ ఇవ్వడం అంటే ఒక తెలుగుదేశం కార్యకర్త కుటుంబాన్ని ఒకరు కొత్తగా నాలుగు వేలు అనుకో, నాలుగు వేలు ఇస్తానంది, నాలుగు వేలు కొత్తగా ఒక నాలుగు వేల తెలుగుదేశం కుటుంబాలకు ఉపాధి ఇచ్చినట్టు ఆ రాష్ట్ర వ్యాప్తంగా.
హ్మ్. అవును. నాలుగు వేలు రేషన్ షాప్. రాష్ట్ర వ్యాప్తంగా. హ్మ్.
ఇది ఒరిజినల్ భాష.
హ్మ్. హ్మ్. అమరావతి రాజధాని నిర్మాణం మీదే నా ఫోకస్సు. ఇవి ఇంపార్టెంట్ కాదు అని కూడా ఒక సంకేతంగా చూడొచ్చా?
అట్లేం లేదు, అది మాట్లాడకుండా.
హ్మ్.